ఈ శ్రావణ మాసంలోని బుధవారం రోజు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పని చేయండి చాలు, పట్టిందల్లా బంగారంలా మారుతుందని పండితులు చెప్తున్నారు. అది ఏంటి అంటే, రేపు బుధవారం రోజున వినాయకుడి పటం ముందు ఇది పెడితే చాలు, మీరు కోరుకున్న కోరికలన్నీ తీరి అపర ధనవంతులు అవ్వటం ఖాయం. ఇలా కావాలంటే ఏం చేయాలంటే, వినాయకుడి పటం ముందు ఏం పెడితే మీ జీవితం అద్భుతంగా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి, షేర్ కూడా చేయండి అందరికీ. రేపు బుధవారం రోజున వినాయకుడి ముందు దీన్ని పెట్టడం వల్ల మీ కోరికలు, మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరుతుందట ఈ విధంగా చేస్తే అని పండితులు చెప్తున్నారు. బుధవారం అంటే మనం వినాయకుడిని ఆరాధిస్తూ పూజలు బాగా చేస్తుంటాం. అంటే వినాయకుడిని పూజించటం, ఆరాధించటం వల్ల మనకు చాలా శుభాలు జరుగుతుంటాయని నమ్ముతుంటాం. అలాంటి శుభాలు మనకి దక్కాలంటే మీకు ఎన్నో రోజులుగా తీరని కోరికలుంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించుకోండి. మీకు ఎన్నో కోరికలు ఉంటాయి, అవి నెరవేర్చుకోవాలంటే ఈ పరిహారం చేసుకోండి. అంటే ఒక్కొక్కసారి మన కోరికలు ఆటోమేటిక్గా తీరుతాయి, ఒక్కోసారి ఎంత ముఖ్యమైన చిన్న కోరిక కూడా తీరదండి అంటుంటారు. అలాంటప్పుడు ఈ వారు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. ఎదుటివారి చెడును కోరుకుంటూ మనం మాత్రం బాగుపడాలి అని తపన పడేవారు ఇలాంటి ఎన్ని పరిహారాలు జరిపించినా ఫలితం మాత్రం అస్సలు ఉండదంటండి. మంచి మనసుతో అందరికీ మంచి జరగాలని కోరుకునే వారికి మాత్రం ఇది ఒక అద్భుత పరిహారం అని పండితులు అంటున్నారు. ఇదే కాదు, ఏ పరిహారాలైనా అద్భుతంగా పనిచేస్తాయట. బుధవారం రోజున ఉదయాన్నే లేచి శుభ్రంగా తలస్నానం చేసిన తర్వాత దీనికి కావాల్సింది పెద్దగా ఏమీ లేదండి, ఒక జిల్లేడు ఆకు అయితే సరిపోతుంది. ఒక జిల్లేడు ఆకు తెచ్చుకోండి. ఒకవేళ మీకు జిల్లేడు ఆకు దొరకని పక్షంలో తమలపాకు కానీ ఒకటి తెచ్చుకోండి. రెండిట్లో ఏదో ఒక ఆకు తెచ్చుకోండి. ఈ యొక్క పరిహారాన్ని మీరు పూర్తి నమ్మకంతో పాటించుకుంటే ఈ శ్రావణ మాసంలో అయితే కొంచెం పవర్ఫుల్గా ఉంటుందండి. ఈ మాసం కాకపోతే ఏదో ఒక బుధవారం రోజు మంచి తిథి చూసుకొని చెయ్యండి. చాలామంది అనేక రకాల కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీరక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఎంత పెద్ద కోరికైనా తీరిపోతుంది. అంటే మీకు ఉద్యోగం పరంగా కానీ, వివాహ పరంగా కానీ, అలాగే కాకుండా ప్రమోషన్ పరంగా కానీ, పిల్లల చదువుల పరంగా కానీ, కుటుంబ సమస్యల పరంగా కానీ, దేని పరంగా అయినా సరే ఈ కోరిక తీరటానికి చాలా వరకు అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. మనం ముఖ్యంగా ఈ కోరికలు నెరవేర్చుకోవటానికి బుధవారం మాత్రమే చేసుకోవాలి. మిగతా వారాల్లో చేసుకుంటే ఫలితం మాత్రం అస్సలు రాదు. అంతేకాదు, ఇది వినాయకుడి ముందు చేసుకోవటం వలన పనుల్లో ఆటంకాలు రాకుండా ఆ పనులు ముందుకు సాగుతాయి. అంటే చాలామంది ఏ పని మొదలుపెట్టినా ముందుకు సాగకుండా రకరకాల ఆటంకాలు, చిక్కులు వస్తాయి పనుల్లో. అలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట ఈ పరిహారం చేసుకుంటే.
అంతేకాదండి, మన కోరికలు తీరిపోతాయి. ఆ వినాయకుడి అనుగ్రహం పొందటానికి అవకాశం అనేది ఉంటుంది. వినాయకుడి కటాక్షం అనుగ్రహం ఉంటే మనం చేసే ప్రతి పనిలో విజయం తప్పక కలుగుతుందండి. కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పొచ్చు. మీరు ఇలా చేసుకోవటం వల్ల మీ కోరికలు తొందరగా తీరటంతో పాటు బాగా ధనవంతులు కూడా అవుతారట. డబ్బుకి ఏ లోటు ఉండదట. మనం ఏదైనా పని చేసేటప్పుడు మధ్యలో ఆగిపోతే వినాయకుడిని నమ్ముకొని ప్రార్థించినా పూజించినా మనకు ఉండే అన్ని విఘ్నాలు తొలగిస్తాడట. అలాగే మన సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. మనం ముఖ్యంగా బుధవారం రోజున వినాయకుడికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవటం వల్ల వినాయకుడికి అనుగ్రహం సులభంగా కలుగుతుందంటండి. మీరు ఒక్క దీపం వెలిగించినా లేదా రెండు దీపాలు వెలిగించినా అందులో ముఖ్యంగా కొబ్బరి నూనె వేసి వెలిగించండి. సమస్యలు అధికంగా ఉన్నాయి, చేసే పనుల్లో తీవ్రమైన ఆటంకాలు వస్తున్నాయి, వాటి నుండి సులభంగా బయటపడాలంటే వినాయకుడు ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి.
ఇంకా
కోరికలు తీరాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందామండి. పండితులు చెప్పిన విధంగా జిల్లేడు ఆకు లేదా తమలపాకు కానీ తెచ్చుకొని దాన్ని అంటే ఆకుని పసుపు నీటితో కడిగేసి చక్కగా నీళ్లు లేకుండా తుడిచేయండి. మీరు ఉదయాన్నే పూజా కార్యక్రమాలు చేశాక కొబ్బరి నూనెతో దీపాలు వెలిగించి మనం తెచ్చుకున్న పసుపు నీటితో కడిగిన ఆకుని నీళ్లు లేకుండా శుభ్రంగా తూడ్చి దాని మీద అంటే జిల్లేడు ఆకు లేదా తమలపాకు మీద కానీ ఒక కోరిక మాత్రమే రాయాలండి. మీ కోరిక ఏమిటో అది ఒకటి రాయండి. అది ఎలాగంటే రెడ్ స్కెచ్ మార్క్తో కానీ లేదంటే గంధంలో నీళ్లను కలిపి ఆ గంధంతో రాయాలి. ఇలా రెండిట్లో ఏదో ఒక దానితో ఆకు మీద రాయొచ్చండి. ఇది ఇలా కాకుండా పసుపు కుంకుమలో నీళ్లు కలిపి కూడా రాసుకోవచ్చు. మీరు ఇలా రాసిన జిల్లేడు ఆకుని కానీ తమలపాకుపై కానీ రాయాలి. రాశాక వినాయకుడి పటం ముందు చక్కగా పెట్టండి. పెట్టి మంచిగా మీకు సంకల్పం చెప్పుకోండి. మీ కోరిక తీరాలని, మీకు మంచి జరగాలని మంచిగా మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. ఈ విధంగా మీరు వినాయకుడికి మనస్ఫూర్తిగా విన్నవించుకున్నాక వినాయకుడి నామాలు కూడా చదువుకోండి. దీనివల్ల మీ కోరికలు తీరుతాయని శా సిద్ధశాస్త్రంలో చెప్పబడింది. చేసే ఫలితాన్ని పొందిన పరిహారం అని చెప్పవచ్చని చెప్పబడింది. ఫలితాలు పొందిన పరిహారాలే సిద్ధశాస్త్రంలో చెప్పబడతాయని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ పరిహారం చేసుకోవటం వల్ల కోరికలు తీరటంతో పాటు ఇంటికి నాలుగు వైపుల నుండి డబ్బు ఆకర్షించబడుతుందట. ధనపరంగా వచ్చే సమస్యలు కూడా తీరుతాయట. మన కోరికలు నెల రోజుల్లో తీరిపోయే అవకాశం ఉంటుందట. కాబట్టి నమ్మి చేసుకోండి. జిల్లేడు ఆకు మన చుట్టుప్రక్కల ఎక్కడైనా దొరుకుతుందండి. ఒకవేళ అది గినక దొరకని పక్షంలో తమలపాకు మీద ఈ ఒక్క కోరికను మాత్రమే రాయాలట. పది కోరికలు రాయొద్దండి, అస్సలు ఒకటే కోరికను రాయండి. రాసి అలా వినాయకుడు పటం ముందు ఒక గంట సేపు ఉంచి తర్వాత తీసి పూజ గదిలో పటాల వెనుక పెట్టుకోవాలి ఆకుని. అలా పెట్టడం వల్ల దేవుళ్ళ అనుగ్రహంతో మన కోరికలు తీరుతాయట. చిన్న చిన్న కోరికలు అయితే తొందరగానే తీరుతాయి.
అండి.
ఫలితం పెద్దవాటికి రావాలంటే ఒక వారంలోనే ఫలితాలు రావు.
కాబట్టి ఒకటి రెండు సార్లు చేస్తేనే ఫలితం వస్తుంది. చాలా చిన్న పరిహారం, పెద్ద ఫలితం వస్తుందండి. కాబట్టి బుధవారం నిష్టగా చేయండి. ఇది ఆడవారు మగవారు ఎవరైనా చేయొచ్చు. కోరికలున్నాయి, అవి తీరాలి అంటే చక్కటి పరిహారం చేసుకోండి. ధనపరంగా వచ్చే సమస్యలు, పిల్లలకు చదువు పరంగా వచ్చే సమస్యలు, అన్ని రకాల సమస్యలకి ఇది చక్కటి పరిహారం అండి. ఇంకొకటి, కొంతమందికి ఇలా రాయటం ఇష్టం లేకపోయినా మీకు కోరికలున్నా పదకొండు రూపాయలు స్వామివారికి చిన్న ముడుపు కట్టండి. వీలుంటే పదకొండు రూపాయలతో పాటు రెండు గుప్పెట్ల బియ్యం కూడా ముడుపులో కట్టండి, ఎరుపు వస్త్రంలో. ఇది స్వామివారి ముందు పెట్టి మొక్కుకోండి. అట్లనే అష్టోత్తరాలు చదవండి. తర్వాత దాన్ని పూజ గదిలో ఒక దగ్గర పెట్టండి. కోరిక తీరాక దీనికి ఒక ఇరవై రూపాయలు కలిపి స్వామివారికి అర్చన చేయండి. మంచి ఫలితాన్ని మీరే చూస్తారు.